పూజల కోసం వెతుకుతున్నారా ఇక నుండి అవసరం లేదు పూజారి డాట్ కామ్ లో అతిథిక కొద్దిలకై పూజాలను ముందే బుక్ చేసుకోండి వెంటనే కాల్ చేయండి మిస్టర్ సురేష్ గారు నమస్కారం ఉష గారు రెండు వేల సంబంధించి తుల రాశి వర్గస్ లే విధంగా ఉండబోతుంది అంటారు ప్రత్యేకించి రాశి వాళ్ళు అడిగేది ఏంటి అంటే ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా దాంతోపాటు ఆరోగ్య రీత్యా అడుగుతూ ఉంటుంటారు ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలని అడుగుతూ ఉంటుంటారు ఈ రాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుంది సో రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన సంవత్సర ఫలం వర్షఫలం అని మనం అనుకుంటాం సో అది తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందండి ఎందుకంటే వర్షఫలాలు గ్రహస్థితులు ఈవెన్ నేచర్ కూడా ఉంటుంది దేవుళ్ళకి కూడా చాలా అవసరం అని చెప్పేసి మన శాస్త్రంలో చెప్తున్నాయి అందుకు సంబంధించిన వేదిక పాయింట్ ఆఫ్ వ్యూ రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంది వేరే వేరే రాశులకు మనం చూద్దాం పర్టికులర్గా తులారాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం అనమాట ఈ తులారాశి అని ఎవరిని అంటారంటే ఫస్ట్ చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు తర్వాత స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వాళ్ళు తులారాశి కింద వస్తారండి ఇవి కాకుండా కొంతమందికి జాతకంలో పుట్టినప్పుడు నక్షత్రాలు తర్వాత కాబట్టి పేర్లు బలం కూడా పెట్టి మనం చూడవచ్చు సో ఎవరి పేర్లు అయితే రా రీ రూ రే రో తా తీ తు తే పర్టికులర్ రా అను తా ఈ అక్షరాలతో ఎవరైతే ఉన్నారో మూరార్లు వాళ్ళు కూడా తులారాశి కిందకి సంబంధించి వస్తాయని చెప్పేసి మనకి శాస్త్రంలో చెప్పుకున్నాయండి తర్వాత ఈ తులారాశి ఎందుకంటారంటే అండి ఈ తులలో వాళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఉండటం వల్ల తులారాశి అని వస్తుందనమాట సో వాళ్ళకి చంద్రుడు రావడంతోనే వాళ్ళకి కొన్ని మంచి లక్షణాలను కలిగిస్తారనమాట చంద్రుడి యొక్క ప్రభావం వాళ్ళ మీద ఉండి వాళ్ళకి రాగానే మన శాస్త్రాలు ఏం చెప్పారంటే తాళిస్తే మర భక్తి నిరతో బంధు ప్రియో విత్తాన్ అని చెప్పేసి ఒక చిన్న సెంటెన్స్లో ఒక సూత్రం లాగా వాళ్ళకి చెప్పారనమాట దాని మీనింగ్ ఏమంటేనండి ఎవరైతే చంద్రుడు తులరాశిలో ఉన్నప్పుడు పుట్టారో వాళ్ళకి బాగా ఎడ్యుకేటెడ్గా ఉన్న దేవ బ్రాహ్మణులందు భక్తి కలిగి ఉండటము తర్వాత ధనవంతులుగా ఉండటము బంధువులు అంటే బాగా ప్రియాన్ని చూపిస్తూ ఉంటారనమాట జనరల్గా వీళ్ళు తులారాసు కాబట్టి చాలా బ్యాలెన్స్డ్గా ఉండి ఏ పనైనా సరే బెనిఫిట్ ఉంటేనే చేస్తారు లేకుంటే చేయరు అన్నట్లుగా ఉంటారు అనమాట బిజినెస్ పరంగా ఉండి తర్వాత లాయర్స్ కానీ వీళ్ళంతా గొప్ప గొప్ప మహానుభావులు అంతా తులారాశిలోనే పుట్టి ఉంటారు తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి ట్రాన్జిట్ అంటే మనకి గోచారంలో గ్రహస్థితి అంటాం కదా ప్లానెట్ పొజిషన్ ఏ విధంగా ఉందో చూద్దాం ఫస్ట్ తులారాశి వాళ్ళకి పంచమంలో వచ్చేటప్పటికి శని ఉన్నారండి సో శని పంచమంలో ఉన్నారు తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి గురువు గారు వచ్చేటప్పటికి సెవెంత్ ప్లేస్లో ఉన్నారు తర్వాత వచ్చేటప్పటికి రాహు సిక్స్త్ ప్లేస్లో ఉన్నారనమాట కేతు వచ్చేటప్పటికి పన్నెండో ప్లేస్లో ఉన్నారు ఇడలో బాగా యోగించి బాగా వాళ్ళకి బెనిఫిట్ చేసే ప్లానెట్ ఏంటంటే రాహు అనమాట రాహు సిక్స్త్లో ఉండటం వల్ల చాలా బాగా కలిసి వస్తుంది శని వచ్చేటప్పటికి యావరేజ్ రిజల్ట్ ఇస్తూ ఉంటారు తర్వాత గురువుగారు వచ్చేటప్పటికి ఫస్ట్ సిక్స్ మంత్ చాలా మంచి రిజల్ట్ ఇచ్చి ఆ తర్వాత వచ్చేటప్పటికి అంత మంచి రిజల్ట్ ఇవ్వకపోవచ్చు అనమాట బట్ ఓవరాల్గా వేరే ప్లానెట్స్ కనుక కలుపుకుంటే వాళ్ళది డిన్ డీటెయిల్గా ఎలా ఉంది మనం చూద్దాం ఫస్ట్ దానికంటే ముందు కూడా మన శాస్త్రాల్లో శని ఫిఫ్త్ హౌస్లో ఉంటే ఏంటి అని చెప్పవచ్చు చూద్దామండి కార్యహాని ఓకే మనస్తాపం అనమాట సో ఈ ఫిఫ్త్ హౌస్లో శని ఉండటం ఏదైనా పని ఉంటే ఆ పని అవ్వకపోవటం మనస్తాపానికి గురవటం ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ జరుపు జాతి వ్యాజ్య కలాపం ఫ్రెండ్స్తో గొడవలు తర్వాత సోదరులతో వాళ్ళతో గొడవలు ఇలాంటి వాళ్ళతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది తర్వాత హీన స్త్రీ భోగ సంతాపం అని చెప్పేసి వాళ్ళకంటే లెవెల్లో ఉన్న వాళ్ళకంటే తక్కువ కేడర్లో ఉన్న వాళ్ళతో స్త్రీలతో వాళ్ళతో గొడవలు రచేస అవకాశము తర్వాత భోగ సంతాపం ఏదైనా లగ్జరీగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే దానికి సంబంధించిన ఆటంకాలు రాటం ఇలాంటి విషయాలన్నీ వాళ్ళకి జరుగుతూ ఉంటాయి అన్నమాట అది పంచమంలో శని ఉండటం వల్ల సో ఇవి తప్పించి మిగతా విషయంలో శని బాగానే వాళ్ళకి సపోర్ట్ చేస్తారని చెప్పొచ్చు అనమాట నెక్స్ట్ జూపిటర్ వచ్చేటప్పటికి చాలా ఫస్ట్ మే వరకు చాలా సపోర్టివ్గా ఉంటారు ఎలా సపోర్టివ్గా ఉంటారంటే అంటే రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్య గాత్ర పోషణం అభిష్ట కార్యసిద్ధి సప్తం అత్యత్ భవేత్ గురువు అని చెప్పేసి చెప్తారన్నమాట అంటే రాజదర్శనం పెద్ద పెద్ద హైర్ అఫీషియల్స్ని విజిట్ చేయటం పొలిటీషియన్ విజిట్ చేయటం అవన్నీ చేస్తూ ఉంటారు ఆరోగ్యంగా ఉండటం గంభీర గాత్ర పోషణ అంటే గంభీరంగా మాట్లాడటం పోషణకి సంబంధించి చాలా చక్కగా ఉండటం అనుకున్న పని అనుకున్నట్టు జరగటం ఈ పనులన్నీ జరిగి వాళ్ళకి గురువు గారు వచ్చినప్పుడు చాలా పాజిటివ్గా ఉన్నారని చెప్పాలన్నమాట అది కూడా మే వరకు చాలా పాజిటివ్గా ఉన్నారు చాలా బోల్డ్ స్టెప్స్ తీసుకుని ముందుకెళ్తే వాళ్ళు బాగా కాల్సి వస్తుందండి తర్వాత వచ్చేటప్పటికి గురువు షిఫ్ట్ అవడంతో వీళ్ళకి ఏమవుతుందంటే చోర అగ్ని రూప ఇచ్చ అంటే దొంగతనం కానివ్వండి అగ్ని వల్ల కాని ఉండి తర్వాత రాజుల వల్ల కానివ్వాలి వాళ్ళకి భయం వస్తుంది ఇప్పటిదాకా వాళ్ళకి హైయర్ అఫ్యూషన్ కలవడానికి చాలా ఈజీగా ఉంటుంది తర్వాత ఆ తర్వాత వాళ్ళకి వాళ్ళని కలవంటే వీళ్ళకి భయపడుతూ ఉంటారనమాట తర్వాత అంత గాంభీర్యంగా మాట్లాడేవాళ్ళు ఆ మాటలో గాంభీర్యం పోతుందన్నమాట తర్వాత నిష్ఠూర సాహసం క్రోధం అనవసరంగా కోప్పట్టం వేరే వాళ్ళు వచ్చే నిష్ఠూరంగా మాట్లాడటం ఇదేం చేసేవాళ్ళు అదేమో ఏముంది అచీవ్మెంట్ అని అడగటం అలా మాట్లాడుతూ ఉంటాం వాళ్ళ మధ్య అష్టంలో గురువు ఉంటాం వాళ్ళు ఇవి జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయండి ఇవి కాకుండా మనకి రాహు వీళ్ళకి సిక్స్త్ హౌస్లో రాహు ఉందనమాట సిక్స్త్ హౌస్లో రాహు ఉంటే పొలిటీషియన్లు కానివ్వండి కాంపిటీటర్స్ కానివ్వండి చాలా బాగా పనిచేస్తుంది అనమాట వీళ్ళకి వచ్చేటప్పటికీ ధన ధాన్య లాభాన్ని ఇస్తూ ఉంటారు సౌఖ్యాన్ని ఇస్తూ ఉంటారు శుభాలను కలగజేస్తూ ఉంటారు రాహు వచ్చేటప్పటికి తర్వాత వచ్చేటప్పటికి కేతు అంటే రాహుకేతులు మన రాహుని ఎక్కువగా చెప్పుకుంటాం కేతు వచ్చేటప్పటికి బంధువులతోటి ఇంట్లో వాళ్ళతో వెళ్తా కలహాలు రావటం ధనధాన్యాన్ని నష్టం అవ్వటం స్థానాన్ని ఒక చోట నుంచి ఇంకో చోటకి మారటం తర్వాత రిప్యుటేషన్కి సంబంధించిన అనవసరమైన కష్టాలను కలిగించి రిజల్ట్ ఇస్తూ ఉంటారనమాట కేతు ఇది ఓవరాల్గా మేజర్ ప్లానెట్స్ తీసుకుంటే ఇవి కాకుండా వేరే ప్లానెట్స్ కూడా కలుపుకొని మనం కనుక రిలేషన్ ఒక్కొక్క వన్ బై వన్ కనుక మనం చూసుకుంటే మనకి ఫస్ట్ కెరీర్ చూసుకుందాం చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి ఒక మొక్కలో చెప్పాలంటే కెరీర్ చాలా బాగుంటుంది నేను స్ట్రైట్ ఫార్డ్గా చెప్పుకోవాలన్నమాట ఎందుకు అంటేనండి వాళ్ళకి శని ఉండటం వల్ల అయితే మీ వేరే ప్లానెట్స్ కూడా వాళ్ళకి బాగా సపోర్ట్ చేయటం అయితేనే మీ మార్చి ఏప్రిల్లో వాళ్ళకి కొంచెం ఉన్న పొజిషన్ నుంచి షిఫ్ట్ అయ్యే తర్వాత ఉన్న పొజిషన్ నుంచి సరిగా మీ స్థితి బాగలేదు అని పై పై హైయర్ అఫీషియల్స్ వాళ్ళు అంటాం అలా జరుగుతూ ఉంటుంది బట్ ఈ టూ మంత్స్ తీసేస్తే మిగతా మంత్స్ అంతా వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు చాలా బెనిఫిషియల్గా ఉంటుంది వాళ్ళకి ప్రమోషన్స్ రావడం ఇవన్నీ రావటం జరుగుతూ ఉంటుంది అన్నమాట తర్వాత ఓవరాల్గా చూసుకుంటే ఎలా ఉంటుందంటే కో వర్కర్స్ కానివ్వండి సీనియర్స్ కానివ్వండి తర్వాత వీళ్ళకి చాలా సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్మెంట్గా ఇచ్చేస్తే కెరీర్ పరంగా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఓన్లీ సెన్సిటివ్ పాయింట్స్ వచ్చేటప్పటికి మార్చి ఏప్రిల్లో ఒకటి వాళ్ళకి సెన్సిటివ్ పాయింట్స్ తర్వాత ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు చాలా బాగుంటుంది కెరియర్లో ఇది కెరియర్ పరంగా చూసుకుంటే తర్వాత మనకి ఫ్యామిలీ పరంగా చూసుకుంటే ఎలా ఉంటుందంటే అండి ఫ్యామిలీతో చాలా బాగుందని చెప్పుకోవాలి కెరీర్ కంటే కూడా ఫ్యామిలీ చాలా బాగుందని చెప్పుకోవాలి ఎందుకంటే గురువు గారి దృష్టి ఉండటం వల్ల మీ వేరే గ్రహాలు ఉండటం అయితేనేమండి వాళ్ళకేమవుతుందంటేనండి సన్ను మార్స్ వేరే గ్రహాలు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండటం వాళ్ళకి సిబ్లింగ్స్ ఉంటారు కదండి అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళతో చాలా రిలేషన్షిప్ బాగుంటుందని చెప్పాలి ఫిబ్రవరి మార్చ్లో వచ్చేటప్పటికి ఇంట్లో ఇంట్లో కొంచెం గొడవలు అయ్యే ఛాన్స్ వస్తుంది సెన్సిటివ్ మంత్స్ అంటుంది అనమాట ఫిబ్రవరి మార్చ్ ఈ టూ మంత్స్ వదిలేస్తే చాలా బాగుంది అందులోని పర్టికులర్గా మే నుంచి ఇంకా వీళ్ళకి చాలా బాగుంటుంది అనమాట గురుదృష్టి ఉండటం వల్ల అయితేనే వేరైతేనే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ రావటము తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కానీ బిజినెస్ కానివ్వండి వాళ్ళ వాళ్ళు ఇంకా వేరే ఏమైనా చేస్తుంది సపోర్ట్ వచ్చి చాలా బాగుందని చెప్పుకోవాలన్నమాట పర్టికులర్గా ఫ్యామిలీ చాలా టూగెదర్గా ఉండేసి మంచి ఒక ఇన్స్పిరేషన్ ఒక సపోర్ట్ వీళ్ళకి ఇస్తారని చెప్పుకోవాలి తర్వాత మనీ రిలేటెడ్ మ్యాటర్స్ వచ్చేటప్పటికి మనీ రిలేటెడ్ కూడా వీళ్ళకి బా బాగుందనమాట అన్నిటికంటే మనీ చాలా ఇంపార్టెంట్ కదండి మెర్చ్యూరీ వీనస్ వీళ్ళకి బాగా సపోర్ట్ చేస్తున్నారు శాట్ కొంచెం ఇబ్బంది పెట్టినా కానివ్వండి తర్వాత రాహు వీళ్ళకి సపోర్ట్ రావడంతో ఇంకా బాగుందనమాట వాళ్ళకి తర్వాత వీళ్ళకి చెప్పుడు ఎక్సలెంట్గా ఉంటుందండి ఫైనాన్షియల్ వీళ్ళకి వీనస్ శుక్రుడు బుధుడు బాగా సపోర్ట్ ఇస్తున్నారు ఈ పర్టికులర్గా ఈ తులారాశి వాళ్ళకి అనమాట తర్వాత మార్చి మే ఆగస్ట్లో ఫైనాన్షియల్గా కొంచెం బోల్డ్ డెసిషన్ తీసుకోవాలి ప్రాఫిట్ ఉంటుందా లేదా అని ఆలోచించే తీసులో ఉంటారు కానీ బోల్డ్గా డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది ఆ తర్వాత సూర్య భగవానుడు కూడా వీళ్ళకి చాలా మంచి రిజల్ట్ని ఇస్తూ ఉన్నారు కాబట్టి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ పొజిషన్కి వెళ్తారండి ఆగస్టు మంత్ నుంచి ఆ తర్వాత కూడా బాగుందని చెప్పాలి బట్ ఓవరాల్గా వాళ్ళకి మార్చ్ మే ఆగస్ట్ ఒక త్రీ మంత్స్ తీసేస్తే మిగతా అంతా వాళ్ళకి ఫైనాన్స్గా చాలా బాగుంటుంది చెప్పాలనుకోవచ్చు హెల్త్ రిలేటెడ్ వీళ్ళది కొంచెం యావరేజ్ అండి అంటే ఇప్పుడు మనం చూసుకున్న ఫ్యాక్టర్స్ ఉన్నట్లో కొంటే హెల్త్ రిలేటెడ్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకవేళ ఏమైనా చెప్పండి ఒక డిసీజ్ వస్తుంది కొంతకాలం సఫర్ అయ్యి మళ్ళీ మామూలు అవుతారు అట్లా వచ్చిపోతూ వచ్చిపోతూ ఉండే అంటే రెగ్యులర్గా దీర్ఘకాలంగా ఉండే పెద్ద పెద్ద రోగాలు ఏం కాదు చిన్న చిన్న రోగాలు వచ్చేసి మళ్ళీ నయమైపోయి మళ్ళీ వాళ్ళకి కొంచెం బాధ పెట్టి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి ఈ టైప్ సిచ్యువేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జనరల్గా వాళ్ళకి గ్యాస్ట్రో ఇంటెస్టల్ ప్రాబ్లమ్స్ ఇవి ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఎక్కువగా ఉందన్నమాట వాళ్ళకి సో కొంచెం మోడరేట్గా ఉంది జస్ట్ హెల్త్ ఈజ్ హెల్త్ డబ్బుల కంటే కూడా హెల్తీగా ఉండాలి ఇంపార్టెంట్ కాబట్టి అండి వాళ్ళకు కొంచెం ఆ ఫుడ్ తీసుకునే ఫుడ్ కానివ్వండి ఫుడ్ పాయిజనింగ్ ఛాన్సెస్ కూడా ఉంది కాబట్టి వాళ్ళకి తీసుకునే ఫుడ్ కానివ్వండి తర్వాత వాళ్ళు డైట్ మెయింటెనెన్స్ అవన్నీ కరెక్ట్గా చేస్తే బాగుంటుందండి నెక్స్ట్ వచ్చేటప్పటికి వీళ్ళకి రెమెడీస్ వచ్చేటప్పటికి రెండు చెప్తారండి నేను చెప్తాను ఒకటి సజెస్ట్ చేస్తున్నాను వాళ్ళకి దశరథ మహారాజు వాళ్ళకి నీల శని స్తోత్రం నాకు చిన్న స్తోత్రం ఉంటుందండి అది చదువుతూ ఉంటే చాలా బాగుంటుంది తర్వాత శనికి సంబంధించిన ఏమైనా ఉంటే కనుక అవి క్లియర్ అవుతుందన్నమాట తర్వాత వెంకటేశ్వర స్వామిని వీళ్ళు రెగ్యులర్గా శనివారం విజిట్ చేస్తున్నా కానీ ఫైనాన్స్ రిలేటెడ్ కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దాని నుంచి వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఇంకా బాగుంటుందని చెప్పాలండి సో ఈ రెండు వచ్చేటప్పుడు వాళ్ళకి రెమెడీస్ అండి అండ్ మీరు చెప్పినట్టు కానీ అన్ని విషయాల్లో బాగుంది ఒక హెల్త్ విషయంలో మాత్రం కొంచెం క్రిటికల్గా ఉందని మనం మాట్లాడుకోవచ్చు పరిహార రీత్యా ఒకవేళ మనల్ని కన్సల్ట్ అవ్వాలి అనుకున్న జాతక రీత్యా చాలా సందర్భాల్లో డేట్ని బట్టి టైంని బట్టి రోజుని బట్టి కూడా మారుతూ ఉంటుంది కాబట్టి అలా ఎవరైనా ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అనుకున్నా మనం అపాయింట్మెంట్ తీసుకోవచ్చు అంటాం సార్ బట్ ఇండివిజువల్కి జాతకం చూసుకున్నప్పుడు వాళ్ళ నక్షత్రం ఏంటి వాళ్ళ దశ ఏంటి భుక్తి ఏంటి వర్షఫలం ఎలా ఉంది వేరే ప్లానెట్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అవన్నీ చూస్తే మనం ఇంకా ఒక వాళ్ళకి ఒక అట్లీస్ట్ ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ యాక్యురేట్గా మనం గెస్ట్ చేసి చెప్పొచ్చు అనమాట అలా ఇంకా కావాలనుకున్న ఏంటంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కను కనెక్ట్ అయితే మన వాళ్ళకి ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్లో కౌన్సిలింగ్ షూర్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి ఉషా గారు